Hi friends, welcome back to our channel Classical Charishma and Dynamic Dilisha. ఈ వీడియో అయితే జగన్నాథ స్వామి రథయాత్ర ఫస్ట్ డే తీసానండి ఈ వీడియో. బట్ ఆ రోజు పోస్ట్ చేయడానికి అయితే నాకు కుదరలేదు. అదిగోండి, మనం రథంలోకి అయితే వచ్చాం, స్వామివారిని చూసాం. చాలా క్రౌడ్ అయితే ఉందండి ఆ రోజు. లైట్గా వర్షం కూడా బయట పడుతుంది. ఆ వర్షంలో కూడా జనాలు తగ్గేదిలే అన్నట్లు వచ్చారు చాలా వరకు. ఇది రథంకి అయితే బ్యాక్ సైడ్ మనం చూస్తున్నాం. అదిగోండి, మా పాప అందట్లేదంటే మా అత్తగారు ఎత్తుకొని మరీ దండం పెట్టేస్తున్నారు. ఇక్కడ బయట కూడా రెండు రథాలు చిన్న చిన్నవి పెట్టారండి. ఆ చిన్న రథాల్లో కూడా మనకి జగన్నాథ స్వామిని పెట్టి అక్కడ పూజలు కూడా చేస్తున్నారు. ఇక్కడ యాత్ర జరుగుతుంది కదండి. మరి యాత్ర అంటే మనకి కొన్ని కొన్ని సామాన్లు అమ్ముతారు కదా, అవన్నీ ఒకసారి మనం చూద్దాం, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. బట్ ఈరోజు అయితే ఫస్ట్ డే కదా, కొన్ని సామాన్లే పెడతారండి. కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ ఇంకా లాస్ట్ డే నైన్త్ డే రోజు చాలా వరకు పెడతారు. ఒకసారి చూద్దాం రండి ఏమున్నాయో ఏంటో అనేది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మా పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Please subscribe, like, share, comment.